Dollar Dreams నిజంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగాల ఆటోమేషన్ వల్ల చాలా ఉద్యోగాలు రాత్రికి రాత్రి మాయమైపోతున్నాయి. ఇవాళ పనిచేస్తున్న వాడికి రెండు రోజుల వ్యవధిలోనే నోటీసులు ఇచ్చేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి మీ సేవలు అవసరం లేదంటున్నారు. ఇంటికి వెళ్ళిపోండి కూడా కాదు, రేపటి నుంచి పని మానేయండి అని. ఇదంతా చూస్తే డాలర్ డ్రీమ్స్ అని రెండు వేల ఇరవైలో ఒక సినిమా వచ్చింది. శేఖర్ కమ్ముల దర్శకత్వం, నిర్మాత కూడా ఆయనే. ఆనాడు విదేశాలకు పోయే కుర్రాళ్ళు, యువత ఎట్లా అష్టకష్టాలు ఎదుర్కొంటున్నారు ఎదుర్కొన్నారు అనే దాని మీద ఆ సినిమా ఆసక్తికరంగా ఉంటుంది. అది అమెరికా లేకుంటే ఇతర దేశాలకు ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళే కలలు ఎట్లా కలలవుతున్నాయి అనే దాని మీద చాలా ఆలోచించదగ్గ సినిమా. అందుకనే అది దేశవ్యాప్తంగా ఒక అవార్డు కూడా, అంటే కొత్త దర్శకుడు, మొట్టమొదటి కొత్త దర్శకుడు అనే దాని మీద ఆయనకు అవార్డు కూడా వచ్చింది. నిజంగా అది మళ్ళీ పునరావృతం అవుతుంది అనిపిస్తుంది. అది రెండు వేల సంవత్సరంలో సినిమా వచ్చింది. కానీ వాస్తవం ఏమిటంటే రెండు వేల ఇరవైలో మనకు గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక అధ్యయనం ప్రకారం ఒక రకంగా చెప్పాలంటే ఈ ఉద్యోగాల ఆటోమేషన్ వల్ల Mexico global institute twenty twenty అధ్యయనం ప్రకారం మనకు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల మిలియన్ల ఉద్యోగాలు కోల్పోగలు కోల్పోతున్నామనే ఒక మాట వినొస్తుంది. అంటే దానికి కా ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ కూడా నష్టాలు ఉండడం, గూగుల్ లాంటి సంస్థలు కూడా తమ సిబ్బందిని తమ ఉద్యోగులను తగ్గించుకోవడం, దాంతో దాని మీద ఆధారపడ్డ అంటే ఉద్యోగుల కాంట్రాక్టులు ఇచ్చే సంస్థ, అంటే గూగుల్ డైరెక్ట్గా నియమించుకోకుండా కొన్ని కాంట్రాక్ట్ సంస్థల ద్వారా నియమిస్తుంది. చాలా పెద్ద కంపెనీలు అమెజాన్ కానీ గూగుల్ కానీ రకరకాల కంపెనీలు ఏవైతే చేస్తాయో వా కాంట్రాక్ట్ ఉద్యోగాలను లేకుంటే వాళ్ళ ద్వారా సప్లై చేయబడే ఉద్యోగాలను వెంటనే రేపు ఎల్లుండి మానుకోమని చెప్పే పరిస్థితి ఉంది. డైరెక్ట్గా ఆయా పెద్ద సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు రెండు నెలల నోటీసు, మూడు నెలల నోటీసు ఉంటుంది. కానీ మిగతా ఉద్యోగులకు అట్లా ఉండదు. దాని ప్రధాన కారణం ఏంటంటే ఈ ఈ పదేళ్లలో ఎనిమిది వందల మిలియన్ల ఉద్యోగాలు పోడా పోతాయి అనే దానికి అధ్యయనానికి ప్రధాన కారణం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అంటాం. ఏఐలో ఇవాళ చాటింగ్ కానీ లేకపోతే కొన్ని కంపెనీలు బ్యాంకులు కానీ ఇతర వ్యవస్థలు ప్రతిరోజు కస్టమర్లతో మాట్లాడడం, లేకపోతే కస్టమర్ మనం ఏమంటారు దాన్ని ఎంకరేజ్మెంటు ఇవన్నీ ఉంటాయి కదా. అట్లాంటి దాంట్లో రోజు టెలికాలర్ వ్యవస్థ ఆటోమేటిక్గా ఏఐ ఆక్రమించింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆక్రమించింది. ఇట్లా మీరు చాలా రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగాలు కొత్తవి పుట్టించకుండా అవుతాయి, ఉన్నాయి పోతాయి అనేది ఒకటి ఉన్నది.
అసలు నిజంగా చెప్పాలంటే మనకు ఈ సాఫ్ట్వేర్ జాబ్ అనేది చాలా సుఖవంతమైన జాబ్ అని చాలామంది అనుకుంటారు. కానీ దానిలో ఉన్నంత రిస్క్ ఇంకోటి లేదు. అంటే బా గడ్డపార పార పట్టుకొని శ్రమ చేస్తూ ఏడు ఎనిమిది గంటలు చేయొచ్చు. కానీ ఆర్ట్ ఏదైతే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నాయో కరోనా తర్వాత మరింత ఛాలెంజింగ్గా మారినాయి. కరోనాకు ముందు ఓ రకంగా ఉండే, కరోనా తర్వాత ఓ రకంగా ఉన్నాయి. కరోనా కన్నా ముందు ఎయిట్ అవర్సా టెన్ అవర్సా అది ఉద్యోగం టైం ఉంటుండే, ఆఫీస్కి పోవడం, క్యాబ్ వస్తుండే, ఆఫీస్కి పోవడం, మళ్ళీ పని చేసుకోవడం, బయటపడడం ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు. చాలా రో చాలా కంపెనీలు అంటే ఆఫీస్ స్పేస్ను తక్కువ చేయడానికి, ఆఫీస్ ఖర్చులు తగ్గించుకోవడానికి ఒక రకంగా చెప్పి ఒక సంక్షోభం వాళ్ళకు పరిష్కారం చూపించింది. ఆనాడు కరోనా రాకముందు ప్రతి వారికి క్యాబ్ అరేంజ్ చేయడం, వాళ్ళ అర్ధరాత్రి అయినా వాళ్ళ ఇంటి దగ్గర విడిచిపెట్టడం, ఆడపిల్లలైతే మొదలు ఆడపిల్లల్ని విడిచిపెట్టినాకనే మిగతా వాళ్ళని విడిచిపెట్టడం, చుట్టూ తిప్పి తీసుకుపోవడం, ఇవన్నీ ఉండేవి. అంటే వాళ్ళకు ఆఫీస్ స్పేస్ కావాల్సి వస్తుండే, వాళ్ళ మంచి కీలకమైన ప్రదేశంలో, దాంతోపాటు వారిని తీసుకురావడం తీసుకుపోవడం వాళ్ళ మీద బాధ ఉంటు బాధ్యత ఉంటుండే, మధ్యన స్నాక్స్, భోజనాలు ఇవన్నీ ఉంటుండే. కనుక ఆఫీస్ నడపడం కూడా మెయింటెనెన్స్. ఎప్పుడైతే కరోనా వచ్చిందో అప్పటి నుంచి ఏమైంది, మెల్లమెల్లగా అనుకోకుండా అనివార్యమైన పరిస్థితులలో ఇంటి నుంచి పనిచేయించే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళకు లాభం కనపడ్డది. అంటే ఆఫీస్ స్పేసు నేను చెప్పిన ఖర్చులన్నీ తడిసి మోపడే ఖర్చులన్నీ పోగా మిగులు వచ్చేసింది వాళ్ళకు. దాంతో ఇప్పుడు ఏం చేస్తున్నారు, వారంలో ఒక్క రోజా, వారంలో రెండు రోజుల మీరు ఆఫీస్కి రండి అంటున్నారు. మిగతా రోజులు ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఇరవై నాలుగు గంటలు ఉద్యోగంలో ఉన్నట్టు లెక్క. వాళ్ళు ఒక అసైన్మెంట్ ఇస్తారు, అసైన్మెంట్ పూర్తి చేస్తే వెంటనే ఇంకొక అసైన్మెంట్ ఇచ్చేస్తారు. అసైన్మెంట్ పూర్తి చేయలేదనుకోండి నోటీసులు ఇష్యూ చేస్తారు, ఎందుకు చేయలేదని చెప్పి. అంటే చాలామంది పని పూర్తి చేయడమా లేదా, పని పూర్తి చేస్తే మరో పని అప్పచెప్తారు, అది ఎన్ని గంటల్లో పని పూర్తి చేయాలి అని దానికి కొంచెం అటు ఇటు చేసి కొంత లౌక్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ దశలో చూసుకుంటే మనకు ఏదైతే ఈ అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిందో ఇంటి దగ్గర పనిచేసే క్రమంలో ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వ్యయ ప్రయాస ప్రయాసాలు కోరుస్తున్నారు. ఇంటి దగ్గర నిద్ర కూడా సరిగ్గా ఉండలేదు అంటున్నారు. అంటే అంతకంటే ఎక్కువ ఆఫీసు పోవడం కంటే ఎక్కువ పని చేయాల్సి వస్తుంది, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఎప్పుడైతే మీకు స్కిల్స్ లేకపోతే, స్కిల్స్ పెంచుకోకపోతే ఉద్యోగాలు ఆటోమేటిక్గా పోతున్నాయి. మీరు ఆయా వృత్తిలో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో కొత్త సాఫ్ట్వేర్ ఏదైనా ఇనాగ్రేట్ కాగానే దానికి అనుగుణంగా మనం వీళ్ళ వృత్తి నైపుణ్యాలు మార్చుకోకపోతే, పెంచుకోకపోతే ఆటోమేటిక్గా ఉద్యోగాలు పోతున్నాయి. అందుకని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక సవాల్ అయితే వీళ్ళ నైపుణ్యాన్ని పెంచుకోకపోవడం మరో సవాలు. అంటే రెండు వేల ముప్పై కల్లా ఎనిమిది వందల మిలియన్ల ఉద్యోగాలు ఎందుకు పోతాయంటే నైపుణ్యాన్ని పెంచుకోకపోవడం మొదటిది, రెండోది ఈ ఆర్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉద్యోగాలు పోవడం రెండోది అవుతుంది. మూడోది ఏంటంటే ఈ రెండింటి మధ్యన ట్రక్ డ్రైవర్స్, ఆఖరి క్యాబ్ డ్రైవర్స్ అవసరం లేకుండా పోయే అవకాశం ఉంది రేపు రేపు. ఇప్పటికే టెలిమెడిసిన్ వచ్చినాక, టెలి మన మన ఏదైతే చాటింగ్ వచ్చిన తర్వాత అనేక రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి చాలా వరకు బ్యాంకింగ్ నుంచి మొదలుకొని అనేక సాఫ్ట్వేర్ కంపెనీలకు ఇంక్లూడింగ్ ప్రోగ్రామింగ్ కూడా చేయడం. అంటే మనిషి చేస్తే పనినంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేయడం ఒకటైతే, ఇది మేధోశ్రమ. రెండోది కార్ఖానాల్లో, ఫ్యాక్టరీల్లో ఏ వెల్డింగు ఇట్లాంటి మోటు పని ఏదైతుందో ఆ పని చేయడానికి మనుషులైతే ఆ భద్రత లేదు. ఒక్కోసారి మనుషులకు ప్రమాదం జరిగితే నష్టపరిహారం లక్షల్లో కట్టించాల్సి ఉంటుంది. కనుక దాని బదులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోని మనకు చేసి ప్రోగ్రామింగ్ ప్రోగ్రామింగ్ ఇచ్చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా పనులు చేసుకుంటూ పోతాయి. పోతే యంత్రం పోతుంది కానీ మనిషి పోడు కదా, ప్రాణం పోదు కదా. దాని ద్వారా కూడా చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుకునే పరిస్థితి. అందుకనే ఇవాళ ఉన్న పరిస్థితి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు ఎంత పోటీగా మారి అంత పోటీగా మారింది. దీన్ని అధిగమించడానికి పరిష్కారాలు కూడా నేను చెప్పి ముగిస్తాను. అంటే దీన్ని అధిగమించడానికి ఇప్పుడున్న యువత చేయాల్సిన పని ఒకటి, తాము తప్ప ఇతరులు అంటే తాము తప్ప ఈ యంత్రాలు ఈ పని చేయలేవు అనే స్కిల్స్ని పెంచుకోవాలి, నెంబర్ వన్. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే ముందే మనం ఆలోచన చేయాలి. రెండోది, ఏ పనికి మనం సరిపోతామో కాకుండా ఏ పనికి అవసరం అవుతుందో ఆ పనికి తగ్గ నైపుణ్యాలను పెంచుకోవాలి యువత. యువత చేయాల్సిన పని ఏంటంటే ఏ పనికి మనం సరిపోతామో అంటే మనం సరిపోయే పని అక్కడ ఉండకపోవచ్చు. చాలా వరకు జాబ్ మేళాల్లో జరుగుతుంది అదే. జాబ్ మేళాలు జరిగితే వెయ్యి ఉద్యోగాలు ఉంటాయి, ఐదు వందల మంది వస్తారు. కానీ వెయ్యి ఉద్యోగాలు ఐదు వందల మంది రావు, పది ఉద్యోగాలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఈ ఉద్యోగార్థులు లేదు, ఉద్యోగార్థులకు ఉన్న నైపుణ్యాలు వాళ్ళకి అవసరం లేదు. అంటే ఈ రెండు పరస్పర విరుద్ధంగా ఉన్న దీన్ని మార్చాలంటే ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలను ఏవైతే ఇప్పుడు ట్రెండ్లో ట్రెండింగ్లో ఉన్న ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలను నేర్చుకోవాలి, అప్పుడు సాధ్యమవుతుంది. అందుకనే ఇక్కడ రెండు, ఒకటి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉన్న ప్రమాదాన్ని ఇంకొంచెం ముందుగా పసిగట్టి వెంటనే మనం ఆ నైపుణ్యాలను పెంచుకోవడం, తమ అవసరం ఉందని కంపెనీలు భావించేలాగా ఎప్పటికప్పుడు మారుతున్న కాల పరిస్థితులకు తగ్గట్టుగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో వస్తున్న మార్పులకు అనుగుణంగా, యాంత్రీకరణలో వస్తున్న మార్పులకు అనుగుణంగా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ దాన్ని ముందుగా అంచనా వేసి ఎప్పటికప్పుడు నైపుణ్యాలను తాము పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా శ్రమే. ఒక రకంగా చెప్పాలంటే మేధోశ్రమ పడాలి ఎప్పుడైనా.